ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు నిన్న మన బాన్సువాడ నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకులు తన నందినగర్లోని నివాసానికి వెళ్ళినప్పుడు ఆయన బాన్సువాడలో బై ఎలక్షన్ తథ్యమని జోస్యం చెప్తున్నారు. అయ్యా కేటీఆర్ గారు, మీరు మీ పార్టీ ఉనికి కాపాడుకోవడానికి మీరు కృషి చేయాలి కానీ ఇలాంటి తప్పుడు వాక్యాలు చేస్తూ రాజకీయ అనుభవం లేకుండా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మేము మా నాయకుడు శ్రీనివాస్ రెడ్డి గారిని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయంగా తనసానికి వెళ్ళి ఆయనను మన పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఆయన అనుభవజ్ఞులు కాబట్టి ఆయన యొక్క అనుభవాన్ని మా పార్టీకి తీసుకోవాలని ఆయనకు స్వయంగా ఆయన నివాసికి వెళ్ళి పిలిచినప్పుడు ఆయన స్పందించి స్వయంగా నా ఇంటికి మన సీఎం గారు వచ్చారు కనుక ఆయన కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. అలాంటి వ్యక్తి మీద ఇలాంటి వాక్యాలు అనడం మీరు రాజకీయ అనుభవం లేక మాట్లాడుతున్నారో మరి ఎట్లా మాట్లాడుతున్నారో తెలియదు. కానీ మేము బీఆర్ఎస్ నాయకులకు మరి కేటీఆర్ గారికి హెచ్చరిస్తున్నాము, ఇలాంటి వాక్యాలు చేయకుండా వాళ్ళు ఉండాలని, వాళ్ళ పార్టీ ఉనికిని కాపాడుకోవడానికి ఇలాంటి తప్పుడు వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
పోచారం సీనన్న నాయకత్వం! కాసుల బాలరాజన్న గారి నాయకత్వం! కాసుల బాలరాజన్న గారి నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!